నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. పల్లీలు నువ్వుల లడ్డు రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. పల్లీ నువ్వుల లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకి పెద్దలకి మంచిది, శరీరానికి కాల్షియాన్ని ఇస్తుంది, ఎముకలకి బలాన్ని ఇస్తుంది. ఈ లడ్డు తయారీలో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మీకు తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రండి మరి తయారీ విధానం చూద్దాం. పల్లీలు నువ్వుల లడ్డు తయారీకి కావలసిన పదార్థాలు: పల్లీలు, నువ్వులు, కొబ్బరి, బెల్లం. ముందుగా పల్లీలను వేసుకుని సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయండి పల్లీలు. ఇలా పైన పొట్టు కూడా వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన పల్లీల్ని చల్లార్చుకుందాం. నువ్వులు వేసుకుని సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిపోయండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారనిద్దాం. పల్లీలు చల్లారాయండి. ఇలా తొక్కు తీద్దాం. ఇలా తొక్కు తీసుకున్న పల్లీలను మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్నగా ఇలా మిక్సీ చేసుకోవాలండి. ప్లేట్లోకి వేసుకుందాం. నువ్వులు చల్లగా అయిపోయాయండి. ఈ నువ్వులను కూడా మిక్సీ బౌల్లో వేసుకుని ఈ నువ్వులని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న నువ్వుల పొడిని ప్లేట్లో వేసుకుంటున్నాను. బెల్లం పాకం తయారు చేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకుని ఒక కప్పు బెల్లం, స్వీట్ మనం ఎక్కువ తింటాము అనుకోండి మరో అరకప్పు వేసుకోవాలి. కప్పున్నర బెల్లం, ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతుంది కదా, ఒక 5 నిమిషాలు అలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాం కదా, 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. 5 నిమిషాలు అయ్యిందండి. ఇలా ఉడుకుతూ ఉంది. ఇలా తీగపాకం వస్తే సరిపోతుందండి. సిమ్లో పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి, 4 యాలకులను దంచి వేసుకుంటున్నాను. మిక్సీ చేసుకున్న పౌడరు వేసుకోవాలి.
పౌడర్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా కలుపుకొని చల్లారనిద్దాం. కొద్దిగా చల్లబడిందండి, అంటే మరీ చల్లగా అవ్వకూడదు. వీటిని ఇప్పుడు లడ్డూలా చుట్టుకుందాం. ఈ విధంగా అన్నింటినీ చుట్టుకోవాలండి. పల్లీలు నువ్వులతో కలిపి తయారు చేసుకున్న లడ్డూ కదండి. ఇందులో కాల్షియం ఉంటుంది కదండి. పిల్లలకి పెద్దలకి హెల్త్ పరంగా చాలా మంచి లడ్డు అండి. ఎముకలు గట్టిపడతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.